స్వామి వినాయక దండప్ లాంటి ఇచ్చావు అదే విధంగా ఈ బాడీకి ఎంఆర్ఎఫ్ టైర్ లాంటి బాడీ గార్డ్ అనుకున్నాను కానీ లాభం లేదు పది మూడేళ్లుగా నేను ఈ గుడికి వస్తున్నాను కానీ ఒక్కటి కూడా నన్ను సైడ్ కొట్టట్లేదు కనీసం కన్నెత్తి కూడా చూడట్లేదు నాకు ఇప్పటిదాకా లైఫ్ పార్ట్నర్ సెట్ చేయలేదు ఇదే నేను కొట్టే లాస్ట్ కొబ్బరికాయ ఈ రోజు నా హుడిపించలేదనుకో నీ కొబ్బరికాయ కొట్టను నా తలకాయ కొట్టేస్తాను బాబా ధీరీదురాండి తగిలిందా లేదు పగిలిందా. కుటునకు నా ఉడిపి దొరికాడు లైఫ్ అంతా జాలీ ఏం చేయాల నవ్వుతున్నావు సరే అని చెప్పరా జూ కడే రా నువ్వు దేవుడికి సెట్ చేద్దామని వెళ్తే దేవుడు నీకు డబుల్ సెట్ చేసాడురా ఓరే అమ్మ ఎలా ఉంటుందో ఒకసారి చెప్పరా నువ్వు కూడా తింగర్దాంతో దాంతో చేరి నన్ను నేర్పిస్తున్నావు కదమ్మా ఆహా నీ వెంటపడిన అమ్మాయి కాదురా నీ కంటపడిన అమ్మాయి ఎలా ఉంటుందో ఒకసారి చెప్పరా సూపర్ సూపర్ అమ్మా అవునా హ్మ్ ఒకసారి చెప్పరా వెంటనే డ్రాయింగ్ వేసి నా కోడల మొహం ఎలా ఉందో చూసుకుంటాను చెప్పు చెప్పు చెప్తానమ్మా కళ్ళు ద్రాక్ష పళ్ళు ఆహా ఆహా ముక్కు జీడిపండు పెదాలు నారింజ తొనలు వాహ్ క్య బాత్ హై ఆహా బుగ్గల ఆపి అమ్మా వీడు పొద్దున్నే అమ్మే చూసి రాలేదు ఫ్రూట్ స్టాల్ కు వెళ్ళొచ్చాడు వావా బాబా బాబా ఎంట తన్నగా ఉంటమై చాలా బాగుంది కదా అమ్మా సూపర్ నువ్వు లుక్ చెయ్ రా ఏంటమ్మా ఈ పిచ్చి గితలు నేను దేవతను ఊహించుకుంటే నువ్వు దెయ్యం బొమ్మను గీసావు ఏంట్రా ఇది ఇల్లా లేక ప్లే గ్రౌండ్ ఏం రాస్తున్నావు ఏం లేదు డాడీ చేతిలో ఏంట్రా అది ఆ చూపించరా నేను కాదు నువ్వు గీసానని చెప్పరా పర్వాలేదురా నీకు టాలెంట్ బాగానే ఉంది డ్రాయింగ్ సూపర్ గా గీసావు వెరీ గుడ్ వెరీ గుడ్ మీ అమ్మ బొమ్మ భలే గీసేవరా సూపర్ చాలా నీట్ గా ఉంది ఇప్పుడు ఇది ఫ్రేమ్ చేయించి ఇంట్లో ఎక్కడైనా పెట్టుకా ఓకే బాయ్ ఆ బొమ్మ గీసింది నేనే ఆ వెరీ గుడ్ పర్వాలేదు నీ బొమ్మ నువ్వు బాగా గీసావే సరిగ్గా చూడండి అది నేను కాదు మీ అమ్మ బొమ్మ

ఏంటి మా బాబు దగ్గర ఇలా బుక్ అయిపోయిన బాటిల్ వేస్ట్ అయిపోయింది నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది ఈ ఇంట్లో నీకేం తక్కువైందిరా ఎక్కడికైనా వెళ్ళాలంటే బైక్ లో వెళ్ళొచ్చు కార్ లో వెళ్ళొచ్చు ఆ మందు బాటిల్ తో పరిగెత్తి మన ఫ్యామిలీ పరువు తీసావు కదరా నువ్వు అలా రోడ్డు మీద పరిగెడుతుంటే జనాలు బిత్తరపోయారు జురాసిక్ పార్క్ లో ఉన్న పిల్ల డైనోసార్ రోడ్డు మీదకి వచ్చినట్లు భయపడిపోయారు నేను పిల్ల డైనోసార్ అయితే నువ్వు పెద్ద డైనోది రాయ్ ఎందుకు అలా పరిగెత్తావు మొన్న ఊర్లో కనపడన అమ్మాయి ఆటోలో కనపడింది అందుకే రన్నింగ్ చేసి చేసి చేసా అమ్మాయి నేను చేసినా దానికన్నా ముందు నాన్న చూశాడు ఏయ్ వడే ఉంటున్నాడు అబ్బే ఏం లేదండి వాడు వెయిట్ తగ్గడం కోసం రన్నింగ్ చేసాడంట అంతే రేయ్ ఏ తండ్రే నా కొడుకుని వచ్చే ఇది చెయ్యి అంటాడు కానీ నువ్వేం చెయ్యొద్దు అలాగే ఉంటే చాలు నీ ఆకారంతోనే కాదురా చేష్టలతో కూడా అసహ్యం పుట్టిస్తున్నాం ఎందుకు డాడీ వాడిని అలా తిడతారు వాడు ఏడుస్తున్నాడు పాపం సారీరా నానా మిల్క్ షేక్ నేను నీకేపోయినప్పుడు ఎనర్జీ కోసం తాగుతా చాలా బాగుంది ఇంకొట్టావా తాగుతావా పాయసం తాగుతా నువ్వు నా కూతురు ఫస్ట్ టైం వెళ్తాను నా దగ్గరే ఆశీర్వాదం తీసుకుంటుంది చూడు నా దగ్గర టిఫిన్ బాక్స్ తీసుకెళ్తే చాలండి

రోజు సిస్టర్ ని కాలేజ్ తీసుకెళ్లి తీసుకురావాలని సిస్టరే చెప్పింది ఏదో ఐఏఎస్ ఐపీఎస్ పాస్ అయిపోయినట్టు ఆ బిల్డప్ ఏంట్రా ఆరేంజ్ వస్తే నీకే దండం పెడతాను గాని డాడీకి ఎందుకు పెడతానే అదే నా కొడుకు అంటే బాయ్ మమ్మీ బాయ్ బాయ్ డాడ్ బాయ్ మమ్మీ బాయ్ నా బంగారు

సరే నువ్వు క్యాండిల్ లో వెయిట్ చేయి నేను ఇప్పుడే వస్తాను ఓకే ఓకే బాయ్ బాయ్